ఎలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుందో అలాగే ఏ పేర్లు ఉన్న స్త్రీల ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుందో ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఆడవారి శరీర అమరికను బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుందని సాముద్రిక శాస్త్రం చెప్తోంది అందం కంటే ఎక్కువ ఇది చాలా ముఖ్యమట అందుకే పూర్వంలో పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెద్దవారు అమ్మాయి ఒడ్డు పొడుగు నడక అన్నీ చక్కగా చూసేవారు కానీ ప్రస్తుత రోజుల్లో అన్నీ ఆన్లైన్లోనే అయిపోతున్నాయి కాబట్టి అంత పట్టింపు అనేది ఉండడం లేదు అయితే సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష్యంలో అంతర్భాగం దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలోని ప్రతిభాగం గురించి వివరంగా చెప్పడం జరిగింది శరీర భాగాల పొడవు వాటి అమరిక బట్టి వారు ఎలాంటి వారు వారి వ్యక్తిత్వం ఎలాంటిదో చెప్పవచ్చు ఇక చేతులు కార్లు నిర్మాణం బట్టి వారి జీవితం ఎలా ఉండబోతుంది ఎలాంటి జీవిత భాగస్వామి వస్తుంది వారి ఆయుర్దాయం ఎంత ఇలా ఎన్నో విషయాలు చెప్పవచ్చునని సాముద్రిక శాస్త్రం చెప్తుంది మరి వాటిల్లో కొన్నింటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం నుదిటి భాగం స్త్రీలకు నుదిటి భాగం వెడల్పుగా ఉండేవారు చాలా అదృష్టవంతులట బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపిట వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టమని సాముద్రిక శాస్త్రం చెప్తుంది కనుబొమ్మలు అలాగే రెండు మధ్య వెంట్రుకలు ఉన్న అదృష్టమేనట అదే విధంగా రెండు కళ్ళ మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుందట కళ్ళు పెద్దగా ఉండి వాటి చుట్టూ నల్లటి చారాలు ఉంటే వారికి సమాజంలో గౌరవం పలుకుబడి ఉంటాయట చిటికన వేలు ఉంగరపు వేలు మధ్య గ్యాపు చిటికన వేలికి ఉంగరపు వేలికి గ్యాపు ఎక్కువగా ఉన్నట్లయితే వీరు చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెప్తుంది ఎక్కడైనా వీరి మాటే చెల్లుబాటు అయ్యేలా ఉంటుంది ఇక వారికి తిరిగే ఉండదు ఇలాంటి వారు పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది వారికి ప్రస్తుతం అంతా కలిసి రాకపోయినా కూడా భవిష్యత్తు మాత్రం చాలా ఉన్నంతగా ఉంటుందని చెప్పవచ్చు వీరిని మన పెద్దవాళ్ళు భాగ్యం ఉంగరపు తాళ్ళకులు అని అంటారు అరచేయి అరచేయి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారట వీరి దగ్గరకు ధనం రావడం అనేది ఉంటుంది కానీ పోవడం అనేది ఉండదట పాదాలు ఇక పాదాల వేళ్ల విషయానికి వస్తే ఖాళీ బొటన వేలు మిగతా వాటి కంటే పెద్దగా ఉండి మిగిలిన వేళ్లపై నుండి కిందకు ఒక క్రమంలో ఉంటే వారు చాలా అదృష్టవంతులట బొటన వేలు వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉన్న స్త్రీలు చాలా ధైర్యవంతులట అలాగే వేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉన్న స్త్రీలు పుట్టింట్లో కంటే అత్తారింట్లో ఎక్కువగా సుఖపడతారట అక్కడ వీరి మాటే శాసనంగా ఉంటుంది అరికాలి పాదం కొంతమందికి పాదం నేలపై పూర్తిగా ఆనితే కొంతమందికి కాలు మొత్తం ఆనకుండా మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది ఎవరికైతే పాదం పూర్తిగా నేలకు ఆనుతుందో అలాంటి వారు చాలా అదృష్టవంతులు అలా కాకుండా ఎవరికైతే అరికాలు పూర్తిగా నేలకు ఆనకుండా కొంచెం వంకరగా ఉంటుందో వారి జీవితంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది పొడవాటి జుట్టు కొంతమంది ఆడవాళ్లకు నడుము కింద వరకు పొడవైన జుట్టును కలిగి ఉంటారు అయితే ఇది చూడడానికి ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ అంత మంచిది కాదని సాముద్రిక శాస్త్రం చెప్తుంది జ్యోతిష్యంలో కొన్ని అక్షరాలతో మొదలయ్యే స్త్రీలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు ఈ ఆరు పేర్లు ఉన్న అమ్మాయిలు ఉండే ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది చుట్టూ ఉన్న వారికి కూడా అదృష్టమైనట జ్యోతిష్య ప్రకారం ఈ అక్షరాలతో ఉన్న పేర్లు ప్రారంభమయ్యే అమ్మాయిలను లక్ష్మీదేవిగా పరిగణిస్తారు వీళ్ళ కాళ్ళ అడుగులు ఎక్కడ పడితే అక్కడ ఆనందం కలుగుతుంది వారి జీవితంలో ఎప్పుడు సుఖాలకు లోటు ఉండదు జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని అక్షరాలు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు చాలా అదృష్టవంతులని చెప్తారు లక్ష్మీదేవిగా పరిగణించబడే పేర్లు ఆరు ఆరు అక్షరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఏ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలను చాలా అదృష్టవంతులుగా భావిస్తారు వీరికి మంచి నాయకత్వం సామర్థ్యం ఉంది వారు తెలివైన వారు కష్టపడి పనిచేసేవారు మరీ సంతోషంగా ఉంటారు అటువంటి పరిస్థితులు వారి కృషి జీవితంలో మంచి పురోగతిని చూసేలా చేస్తుంది ఇక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కావున ఎంతో సంపాదిస్తారు కాబట్టి వారికి నగదు కొరత ఉండదు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇలాంటి స్త్రీలను పొందిన అత్తగారు అదృష్టవంతులు ఈ అమ్మాయిలు త్వరగా అత్తగారి హృదయాలను గెలుచుకుంటారు మరియు ఈ స్త్రీలను వివాహం చేసుకున్న పురుషులకు డబ్బు లేదా మరి ఏదైనా కొరత ఉండదు వీళ్ళు తన స్వభావంతో ఎవరి మనసునైనా గెలుచుకుంటారు కుటుంబ సభ్యులకు చాలా అదృష్టవంతులుగా నిరూపిస్తారు కెరియర్లో ఉన్నంత స్థితిని సాధిస్తారు అలాగే సి అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు ధైర్యంగా నిర్భయంగా ఉంటారు వారు అనుకున్నదే చేస్తారు వారి జీవితంలో ఎప్పుడు దేనికి లోటు ఉండదు వారు తమకే కాదు చుట్టుప్రక్కల వారికి కూడా అదృష్టవంతులని చెప్పాలి అలాగే ఎర్లక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు క్షణంలో ఎవరినైనా తమ వైపుగా మలుచుకుంటారు వారికి భిన్నమైన ఆకర్షణ ఉంటుంది వీళ్ళు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం వారిపై ఉంటుంది అందుకే వారి జీవితంలో ఎప్పుడు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు అక్షరంతో పేరు ప్రారంభమయ్యే స్త్రీలు తమ భర్త మరియు అత్తమామలకు కూడా అదృష్టవంతులు తన చుట్టూ ఉన్న వారిని ఎప్పుడు సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు కాబట్టి ఈ మహిళలు వెళ్ళే ఇల్లు ఎప్పుడూ ఆనందంతో నిండి ఉంటుంది ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు వారు చేయాలనుకున్న పనిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా బాగుంటుంది చాలా శ్రద్ధ గలవారు లక్ష్మీదేవి వీరికి ప్రత్యేక అనుగ్రహాన్ని ఇస్తుంది ఈ అక్షరంతో మొదలయ్యే స్త్రీలు తమ భర్తకు అతిగా ప్రేమిస్తారు అదే సమయంలో ఈ మహిళలకు అత్తగారి పట్ల చాలా గౌరవం ఉంటుంది సాధారణంగా వారు ఉన్న చోట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది టీ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు నిజాయితీ పరులు అదృష్టవంతులు మరియు కష్టపడి పనిచేసేవారు అత్తామామలకు ఆమె అదృష్టమని భావిస్తారు భర్తకు ఆమె లక్ష్మి అవతారం అంటే జీవితంలో డబ్బుకు సంపదకు లోటు ఉండదు వై అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు వారు కష్టపడి జీవితంలో మంచి స్థానాన్ని పొందుతారు ఈ మహిళలు ఓపెన్ మైండ్ ఓపిక ఎక్కువ మరియు కష్టపడి పనిచేసేవారు వారు చేయాలనుకున్నదంతా చేస్తారు కాబట్టి వారు విజయం సాధిస్తారు ఈ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు ఉన్న స్త్రీలు తమ జీవిత భాగస్వామికి అదృష్టవంతులుగా భావిస్తారు శాస్త్రం ప్రకారం ఈ మహిళలు వారు వెళ్ళే ఇంట్లో ఆనందాన్ని పంచుతారు వీరి ఉనికి కారణంగా కుటుంబంలో ఎప్పుడూ సంతోషకరమైన వాతావరణం ఉంటుంది డబ్బు విషయంలో వీరిని చాలా అదృష్టవంతులుగా భావిస్తారు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన ఆరు అక్షరాల పేర్లు ఉన్న అమ్మాయిలు శాస్త్రం ప్రకారం మీ రాశి అలాగే నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకున్న స్త్రీల ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అలాగే వీరికి అదృష్టం కూడా కలిసి వస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి